బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్. ప్రకాశం జిల్లా ఒంగోలులో దారుణం జరిగింది. కన్న కొడుకుని ఓ ఏఆర్ కానిస్టేబుల్ తుపాకీతో కాల్చి చంపిన ఘటన కలకలంగా మారింది. స్థానిక శ్రీనివాస్ కాలనీకి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ ప్రసాద్ పాత ఈవీఎంలు నిల్వ చేసి గోడౌన్ వద్ద విధులు నిర్వహిస్తున్నాడు. గత కొంతకాలంగా మద్యానికి బానిసైన ప్రసాద్ ఇంట్లో జీతం డబ్బులు ఇవ్వడం లేదు. ఈ క్రమంలోనే ప్రసాద్ కుమారుడు శేషకమల్ డ్యూటీలో ఉన్న తండ్రి వద్దకెళ్లి ఏటీఎం కార్డు అడగడంతో ఇరువురి మధ్య ఘర్షణ జరిగింది. ఈ నేపథ్యంలో సహనం కోల్పోయిన ఏఆర్ కానిస్టేబుల్ ప్రసాద్ శేషకమల్ను తన వద్ద ఉన్న తుపాకీతో ఛాతీ భాగంలో కాల్చాడు. వెంటనే అప్రమత్తమైన తోటి ఉద్యోగులు శేషకమల్ చికిత్స కోసం ఒంగోలు రిమ్స్ కు తరలించారు. అయితే అప్పటికే శేషకమల్ మరణించినట్లు రిమ్స్ వైద్యులు నిర్ధారించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఏఆర్ కానిస్టేబుల్ ప్రసాద్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్ పరిశీలించారు.
భాగ్యనగర్లో, ఒంగోలులోని భాగ్యనగర్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి గోడౌన్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అతని కొడుకుతో పాటు వచ్చి కొడుకు జీతం డబ్బులు అడిగినందుకు తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతోటి అతన్ని కాల్చడం జరిగింది. అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అతను చనిపోయాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్ దీంట్లో ఎవరు కాల్చింది ఎవరు,
పేరు పేరు చెప్పండి సార్.
ప్రసాద్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్,
చనిపోయింది ఎవరు?
కె ప్రసాద్,
కె ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్ అంతే.
శేష్ కుమార్. ఏ ఊరు సార్ ప్రసాద్?
వీళ్ళది త్రిపురాంతకం అని చెప్పేసి తెలిసిందండి.
సొంతూరు త్రిపురాంతకం అయితే ఒంగోలు ఉంటున్నాడా?
త్రిపురాంతకం, ఒంగోలు ఉంటున్నారు.
ఏఆరా సార్?
ఏఆర్ ఏఆర్ ఒక రెండు కలిసి పది గంటలు.
ఎన్ని రౌండ్లు కాల్చారు సార్? ఏ టైం జరిగింది అది?